హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు డబ్బులు అయితే ఈ రోజు అయితే కొంతమందికి జమ అయినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఒకవేళ మీ గనక ఈ రోజు ఎవరికైనా రైతు బంధు డబ్బులు జమ అయితే మాత్రం కింద కామెంట్లో అయితే తెలియజేయండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కూడా తెలుసుకుంటారు మీకు రైతు బంధు డబ్బులు ఈరోజు జమ అయ్యాయా లేదా అనేది. మనకైతే ప్రస్తుతానికైతే మూడు ఎకరాల రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే కొనసాగుతుంది ప్రక్రియ. సో మూడు ఎకరాల వాళ్ళలో రైతులకైతే ఇంకా మూడు లక్షల మంది అయితే రైతులు అయితే ఉన్నారు. ఈ మూడు లక్షల మందికి అయితే మనకి కొంతమందికి అయితే ఈరోజు జమ అయినట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అలాగే ఇక మిగిలిన వాళ్ళకి ఎప్పుడు జమ అవుతాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే మూడు ఎకరాల లోపు వాళ్ళకైతే జమ అవుతున్నాయి. అంటే మనకి ఇప్పటివరకు సంక్రాంతి ముందైతే ఎకరం లోపు వాళ్ళకి, సంక్రాంతి తర్వాత మనకి ఇరవై ఐదో తారీఖు వరకు అయితే రెండు ఎకరాల లోపు వాళ్ళకైతే జమ అవడం అయితే జరిగింది. మనకి ఈ రోజు అయితే మూడు ఎకరాల వాళ్ళకైతే జమ అవుతున్నట్లుగా సమాచారం రావడం జరిగింది. ఇప్పటివరకు మొత్తం నలభై ఆరు లక్షల మందికి రైతు బంధు డబ్బులు జమ అయితే ఈ నలభై ఆరు లక్షల మంది కూడా మూడు ఎకరాల లోపు రైతులు మాత్రమే. సో వీళ్ళకైతే నలభై ఆరు లక్షల మందికి మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. వీళ్ళకి గాను రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అయితే ప్రభుత్వం అయితే ఖర్చు పెట్టింది. ఇక్కడ చూసుకుంటే ఈ నెలాఖరు వరకు ఐదు ఎకరాల కేటగిరీ అయితే పూర్తి చేస్తామని అయితే చెప్పారు కదా. అంటే మనకి ఇంకా రెండు రోజులు అయితే ఉంది. ముప్పయో తారీఖు ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మనకి రేపు ఎల్లుండిలో ఇంకా మిగిలిన మూడు లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. సో ఈ మూడు లక్షల మంది రైతులకైతే మనకి రేపు ఎల్లుండిలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ప్రస్తుతం రెండు నుంచి మూడు ఎకరాల కేటగిరీ వాళ్ళకైతే చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. సుమారు నలభై లక్ష నలభై ఎనిమిది లక్షల మంది రైతులకి నలభై ఆరు లక్షల మందికి అయితే పూర్తయ్యాయి. ఇంకా రెండు లక్షల మంది రైతులు ఉన్నారు కదా, వీళ్ళైతే మూడు ఎకరాల వాళ్ళకైతే దాదాపుగా ఉన్నారు. అంటే రెండు నుంచి మూడు ఎకరాల రైతులు అయితే ఇంకా మూడు లక్షల మంది అయితే ఉన్నారు. వీళ్ళకి కూడా మనకైతే ప్రభుత్వం అయితే రేపు ఎల్లుండిలో పూర్తి చేసి మనకి పూర్తిగా ఐదు ఎకరాల లోపు రైతులకైతే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఇంకా నలభై మూడు లక్షల మంది ఇంకా ఇరవై మూడు లక్షల మందికి అయితే ప్రభుత్వానికి అయితే కొత్తగా నాలుగు వేల ఒక్క వంద కోట్లు అయితే ప్రభుత్వానికి అయితే ఖర్చు అయితే జరుగుతుంది. అలాగే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల వరకు అయితే కూడా పూర్తి చేసేందుకైతే మనకి ప్రభుత్వం అయితే ఈ నెలాఖరులోగా అంటే మనకి ఇంకొక రెండు రోజుల్లో ఐదు ఎకరాల్లో పూర్తి చేసి ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే మనకి ఫిబ్రవరి మొదటి వారం నుంచి అయితే మనకి వాళ్ళ ఖాతాలలో కూడా డబ్బులు అయితే యథావిధిగా డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అవుతాయి. సో మీరైతే ఎలాంటి ఆందోళన కూడా చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే వేస్తుంది. ఇప్పటివరకు అయితే రెండు ఎకరాల్లో వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఒకవేళ మీకు రెండు ఎకరాల లోపు ఉండి ఇంకా డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ చేయండి. సో ఇంకా మనకి మూడు ఎకరాల వాళ్ళైతే రెండు లక్షల మంది ఉన్నారు కదా, ఈ రెండు లక్షల మంది రైతులకైతే మనకి రేపు ఎల్లుండిలో అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో మనకైతే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ అవుతాయి. మీకు ఐదు ఎకరాలు ఉంటే ఇరవై ఐదు వేలు, ఆరు ఎకరాలు ఉంటే ముప్పై వేలు అయితే మీ మీ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.